హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం. మనం క్రితం ఎపిసోడ్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఆ యొక్క ద్వారము, అమ్మ యొక్క ద్వారము దగ్గర జగన్మాత నివసించేటువంటి ఆ యొక్క ద్వారం, అదే మణిద్వీపము. ఆ ద్వీపానికి చేరుకోవడము, ఆ మణిద్వీపములోని ఆ తల్లి కమలాసని అయి ఆ యొక్క కమలములోని ఆవిడ కూర్చుని ఉండగా దేవ గంధర్వ అప్సరసలందరూ కూడా ఆవిడికి పరిచర్యలు చేస్తూ ఆమె దగ్గరే అన్ని సేవలు పరిచర్యలు చేస్తూ అక్కడ ద్వారపారకులతో సైతం అందరూ కూడా అక్కడ స్త్రీమూర్తులుగా అందరూ స్త్రీలుగానే ఉండేటువంటి ఆ యొక్క స్థలానికి చేరుకోవడం జరిగింది. ఆ ద్వారము దగ్గరే నించుని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఆ తల్లి గురించి ఒకరికొకరు ఇలా చెప్పుకుంటూ ఉన్నారు. ఈవిడే పూజ్యురాలు, ఈవిడే అందరి చేత పూజింపబడేటువంటి ఆ ఆదిశక్తి, ఈవిడే అందరికీ కారణమైనది, ఈవిడే మహావిద్యా స్వరూపిణి, అలాగే మహామాయా స్వరూపిణి కూడా ఈవిడే, నాశరహితమైనటువంటిది, జగత్తు లేనప్పుడు జగత్తుకి పూర్వము కూడా ఈవిడే ఉంది, ఈవిడే పరిపూర్ణమైనటువంటి ప్రకృతి స్వరూపము అని కూడా చెప్పుకున్నారు. అల్పబుద్ధులకి ఏ మాత్రము కూడా అందనటువంటి తల్లి ఆవిడ. కేవలము జ్ఞాన సంపన్నులు మాత్రమే తెలుసుకోగల స్వరూపము. యోగము ద్వారా కేవలము జ్ఞాన సంపన్నులు మాత్రమే తెలుసుకోగలిగినటువంటి తల్లి తల్లియే ఆ ఆ జగన్మాత. ఈవిడే నిత్యానిత్య స్వరూపము అని కూడా ఇలా పరిపరి విధములైనటువంటి రీతిలో చెప్పుకుంటూ ఉన్నారు.
ఆవిడే అనుగ్రహము పొందితే అన్నీ పొందినట్టే అని కూడా చెప్పుకుంటున్నారు. ఎలాగైనా సరే ఆ తల్లిని చేరుకోవాలి అని ముగ్గురు కూడా అక్కడ నించుని ఎదురు చూస్తున్నారు. ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ సర్వానికి కారణమైన ఆవిడ తల్లి కాబట్టి, మన యొక్క మాతృమూర్తి కూడా ఈవిడే కాబట్టి, అన్ని బీజాక్షరాల స్వరూపము ఆ తల్లియే కాబట్టి, సకలముని ప్రాప్తింపజేసేటువంటి తల్లి ఆమె కాబట్టి ఆవిడ అనుగ్రహం పొందుదాము, ఆవిడ పరిచర్య చేద్దాము అనేటి భావంతో లోపలికి వెళ్ళబోయారు. వారు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా వారు లోపలికి వెళ్ళలేకపోతున్నారు. అంటే ఇక్కడ అర్థము ఆధ్యాత్మిక పరిభాషలో మనం చూడాలి అంటే కనుక లోపలికి వెళ్ళలేకపోతున్నారు అంటే అర్థం ఏంటంటే, ఈ యొక్క దేహమే మనకి మనం చెప్పేటువంటి ఈ లోపలుండేటువంటి బుద్ధి, లోపల మనస్సు బ్రహ్మమైతే, ఈ దేహము విష్ణువు అయితే, ఇలాగా మనం ఈ రకంగా కనుక భావించినట్టయితే బహిర్గతముగా మనము ఎన్నో చేస్తూ ఉంటాం. గుళ్ళకి వెళుతూ ఉంటాము, గుడికి వెళ్ళాలి, పూజలు చెయ్యాలి బహిర్గతముగా. ఇది మనం గుర్తు గుర్తు పెట్టుకోవాలి. బహిర్గత పూజలు అంటాం మనం. అంటే అవన్నీ వద్దా అంటే అవన్నీ కావాలి. ఎందుకు అంటే ఇక్కడ ఇవి లేనిదే ఆ తల్లిని చేరాలి అంటే, ఆ తల్లి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఇవన్నీ దాటినప్పుడు మాత్రమే ఆ తల్లిని చేరుకోగలుగుతాం. అది లేకుండా తల్లి దక్కడం అనేది అంత సులువైనది కాదు. పూర్వజన్మ సుకృతము ఉంటే తప్ప తల్లి కరుణకి పాత్రులు కాలేము. పూర్వజన్మ సుకృతముతోనే ఆ జగన్మాత యొక్క అనుగ్రహాన్ని సంపాదించి జగన్మాతని గురించి తప్పిస్తూ జగన్మాతని స్మరిస్తూ ఉండగలుగుతాం. లేదు అంటే కనుక ఆ సుకృతము లేకపోయినా, ఆ యొక్క చూపు లేకపోయినా మన యొక్క మనస్సు అటు వెళ్ళదు. ఎందుకంటే సృష్టి స్థితిలయ కారకురాలు ఆవిడ. కర్మ కర్త క్రియ సర్వం ఆవిడే, సర్వం సర్వం ఆవిడే. నడిపించేటువంటి తల్లి కూడా ఆవిడే. కాబట్టి ఆవిడ ఆశీస్సులు లేనిదే అది వెళ్ళలేం. అయితే వీళ్ళు లోపలికి వెళ్ళలేకపోతున్నారు అన్నారు. అంటే ఈమె సృష్టికి పూర్వము కూడా ఉండేటువంటిది. అంటే ప్రపంచమంతా కూడా, జగత్తంతా కూడా జలమయం అయిపోయి అసలు ఈ పంచభూతాలు కానీ, అలాగే ఈ యొక్క గ్రహాలు సూర్య చంద్రులు ఏవీ కూడా లేనప్పుడు ఒక్కర్తియే ఉన్నటువంటి ఆవిడే ఈ జగన్మాత. సృష్టికి ముందు కూడా ఉండేటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో ఆవిడే ఈ చే తల్లి అని ఇలా అనుకొని ఎలాగైనా సరే ఆవిడని చేరుకోవాలన్నాం మనం. అంటే అంతర్గత ప్రయాణం. ఆవిడ ఎక్కడుంది అంటే మనలోని ఉండేటువంటి ఆ చైతన్య స్వరూపం, చైతన్యమే. ఆవిడని చేరుకోవాలి అంటే వారు ఎలాగైతే, అంటే మనం ఇందులో చూసినట్టయితే పురాణంగా మనం అనుకున్నప్పుడైతే అందా అందుకనే అంటారు బహిర్గతంగా ఎంతైనా వెళ్ళొచ్చు, కానీ ఇక్కడ వీరు లోపలికి చేరడానికి అంటే బహిర్గతంగా అవన్నీ చూడగలుగుతున్నారు తప్ప కంటికి కనిపించని దానిని కేవలం అనుభూతి చెంది కేవలం జ్ఞాన దృష్టితో మాత్రమే తెలుసుకుని అది చేరుకోవడానికి వాళ్ళకి తపశ్శక్తి, జ్ఞానశక్తి బాగా ఉంటే మాత్రమే వెళ్ళగలుగుతాం. అది మనకి తెలియపరచడానికే, లేకపోతే సృష్టి స్థితి లయాలు చేసేటువంటి వారికి కష్టమా? తల్లి ద్వారానే సృష్టించబడి ఆ తల్లికి ఎంతో ప్రీతిపాత్రులైనటువంటి వారు ముగ్గురికి కష్టం కాదు. వారు మాత్రం తెలు వారు కూడా తెలుసుకోలేనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సైతం తెలుసుకోలేనటువంటి, చేరుకోలేనటువంటి అతి శక్తివంతమైనటువంటి ఆ జగన్మాత సృష్టి స్థితిలయకారిణి ఎక్కడో లేదు. ఆధ్యాత్మిక పరిభాషలో చూస్తే ఈ యొక్క అంతర్గత ప్రయాణము అంటే జ్ఞానము ద్వారా చెప్తారు చూడండి, రెండు కళ్ళు మూసి మూడో కంటిని తెరిచి కేవలం మూడో కంటి ద్వారానే మనము అంతర్గతంగా చెయ్యాలని రమణులంతటి వారు, రమణ మహర్షి వారు కానివ్వండి, రామకృష్ణ పరమహంస వారు కానివ్వండి, వారందరూ కూడా జ్ఞానము ద్వారానే ఈ రెండు కళ్ళు మూసి సాధనతోని మూడో కంటి ద్వారా ఆ జగన్మాతని తెలుసుకోగలిగారు, జగన్మాతని అనుభూతి చెందగలిగారు, ఆవిడని దర్శించుకోగలిగారు. అంతటి ఆ శక్తివంతమైనటువంటి ఆ జగన్మాతని చేరుకోవాలి అంటే సాధన చాలా అవసరం. అందువల్ల మనందరము కూడా ఆ రకమైనటువంటి సాధన చేసి కనీసం కొంచెమైనా ఆవిడ అనుగ్రహంతోని మనము ఎత్తినటువంటి ఈ జన్మకి అర్థం పరమార్థమైనా కూడా కల్పించుకుని ఈ జన్మ ఉద్ధరింప చేసుకోవాలి అని కోరుకుంటూ హరి ఓం తత్సత్.